హాయ్ అందరికీ నమస్కారం అండి. Welcome back to Sharath updates YouTube channel. Telangana రాష్ట్ర ప్రభుత్వం చేయూత పెన్షన్ గురించి మరో అప్డేట్ అయితే ఇచ్చింది. అలాగే ఈరోజు ఏ ఏ జిల్లాలో ఈ చేయూత పెన్షన్లు జమ అవ్వబోతున్నాయో అనేది ఈ వీడియో ద్వారా మనం పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. దీనికి మీరు చేయాల్సింది వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడటం. అలాగే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇలాంటి విలువైన సమాచారం మీకు అందించడానికి నాకు మోటివేట్గా ఉంటుంది. దాంతోపాటు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తెలంగాణ ప్రభుత్వం అర్హులైన వారికి ఆసరా పెన్షన్లను అందిస్తున్న విషయం తెలిసిందే. దివ్యాంగులకు అయితే నెలకు నాలుగు వేల పదహారులు, ఒంటరి మహిళలకు ప్రతి నెల రెండు వేల పదహారులు, గీతా కార్మికులకు, వృద్ధులకు నెలకు రెండు వేల పదహారుల చొప్పున అందిస్తున్నారు. అయితే మొదటి నుండి ఈ అకౌంట్లో మెయింటెనెన్స్ చేస్తున్న వారు నేరుగా అకౌంట్లోకి ఈ మనీ క్రెడిట్ అవుతున్నాయి. కానీ నెల నెల కస్టమర్ సర్వీస్ పాయింట్ల దగ్గరకు వెళ్తే వారిని నిర్వాహకులు రెండు వేలు మాత్రమే ఇస్తున్నట్టు ఆరోపణలు వస్తున్నాయి.
తెలంగాణ ప్రభుత్వం వృద్ధులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులకు అందించే ఆసరా పెన్షన్లు లబ్ధిదారులకు పూర్తిగా చెందడం లేదని ఆరోపణలు వస్తున్నాయి. ముఖ్యంగా కస్టమర్ సర్వీస్ ఇలాంటి పాయింట్ల ద్వారా డబ్బులు తీసుకునే వారికి ఈ సమస్య ఎదురవుతుంది. దివ్యాంగులకు నాలుగు వేల పదహారులు, వృద్ధులకు, ఒంటరి మహిళలకు రెండు వేల పదహారుల చొప్పున ప్రభుత్వం చెల్లిస్తున్నప్పటికీ కొందరు నిర్వాహకులు పై చిల్లర లబ్ధిదారులకు ఇవ్వకుండా తమ జేబుల్లో వేసుకుంటున్నారు. చాలామంది వృద్ధులు తమ మొబైల్ నంబర్ ఫోన్లకు వచ్చే బ్యాంక్ ఎస్ఎంఎస్ల నుండి అవగాహన ఉండటం లేదు. మరికొందరికి ఫోన్లు కూడా ఉండవు. దీంతో వారు పూర్తిగా సిఎస్పి నిర్వాహకులపై ఆధారపడుతున్నారు. ప్రతి నెల బయోమెట్రిక్ వేసి డబ్బులు తీసుకుంటున్నప్పుడు నిర్వాహకులు మొత్తం డబ్బు డ్రా చేసి పై చిల్లర ఇవ్వడం లేదు. ఈ మోసం గురించి చాలా మంది లబ్ధిదారులకు తెలియజేయడం లేదు. తెలిసినా సర్వీసు ఛార్జీలు కావచ్చని అడిగేందుకు వెనకాడుతున్నారు. కొన్ని సందర్భాల్లో ముప్పై నుండి యాభై రూపాయల వరకు అదనంగా డ్రా చేస్తున్నట్టు కూడా ఫిర్యాదులు వస్తున్నాయి. ఇలా ఒక్కొక్కరికి కొంచెం మొత్తం తీసుకుంటున్న మొత్తం లబ్ధిదారుల నుండి చూస్తే ఇది లక్షల్లో ఉంటుంది. జరిగిన ఘటనలు, అధికారుల స్పందన. ఖమ్మం జిల్లాలోని టేకుపల్లి మండలంలో గోతియా తాండాకు చెందిన తేజావత్ సేట్యా అనే వ్యక్తికి ఇలాంటి అనుభవం ఎదురైంది. ఆయన రెండు నెలల పెన్షన్లు, పీఎం కిసాన్ డబ్బులు కలిపి డ్రా చేసుకున్న తర్వాత తనకు కేవలం ఆరు వేలు మాత్రమే లభించగా బ్యాంకు స్టేట్మెంట్లో మాత్రం ఆరు వేల యాభై రూపాయల వరకు డ్రా అయినట్లు గుర్తించారు.
లచ్చతాండాకు చెందిన జటోత్ కృష్ణ అనే వృద్ధుడు కూడా తన వృద్ధాప్య పింఛన్లో ప్రతి నెల ఇరవై రూపాయలు తక్కువగా వస్తున్నట్టు బ్యాంకు గుర్తించి అధికారులకు ఫిర్యాదు చేశారు. ఈ ఆరోపణలపై ఖమ్మం జిల్లా సిఎస్పి ఇన్ఛార్జ్ విక్రమ్ స్పందిస్తూ లబ్ధిదారుల ఖాతా నుండి డ్రా చేసిన మొత్తం పూర్తిగా వారికే చెల్లించాలని, ఎట్టి పరిస్థితుల్లోనూ అదనంగా ఛార్జీలు డబ్బులు తీసుకోవద్దని స్పష్టం చేశారు. ఒకవేళ ఎవరైనా ఇలాంటి మోసాలకు పాల్పడినట్టు తెలిస్తే సమీప ఎస్బీఐ బ్రాంచ్లో ఫిర్యాదు చేయాలని, విచారణ చేసి చర్యలు తీసుకుంటామని ఆయన హామీ ఇచ్చారు.
ఇంకా ఈరోజు తేదీ చూసుకుంటే పద్దెనిమిది ఆగస్టు ఇరవై రెండు వేల ఇరవై ఎనిమిది కాబట్టి ఈరోజు దాదాపు ఈ చేయూత పెన్షన్ డబ్బులు ముప్పై జిల్లాలో జమ చేయడం జరుగుతుంది అని ప్రభుత్వం నుంచి సమాచారం వచ్చింది.
ఇంకా ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలో కొంచెమైనా సమాచారం తెలుసుకున్నట్టు అనిపిస్తే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి.